కీర్తన అంటే సండే స్కూల్ నుంచి కూడా పిల్లలందరికీ కంటతా పట్టిస్తారు. ఇప్పుడు పాస్టర్ గారు చెప్పినట్టుగా 23వ కీర్తన చాలా అద్భుతమైన కీర్తన, క్రైస్తవులకి ప్రాణప్రదమైన కీర్తన. ఈ కీర్తన మీరు చదవటం మొదలెట్టండి. ఇలా స్టార్ట్ చేస్తే ఒక నిమిషం కూడా పట్టదు, ఒక నిమిషం కూడా పట్టదు, 45 సెకండ్లు పడుతుంది చదవటానికి. 45 సెకండ్లు మాత్రమే పట్టే ఈ 6 వచనాలు ఉన్న చిన్న కీర్తన, ఈ 6 వచనాలు ఉన్న చిన్న కీర్తన అనంతమైన అర్థాన్ని ఇస్తుంది, అనంతంగా క్రైస్తవులను ఆదరించింది, ఎంతగానో బోధించింది. బోధకులకైతే ఫేవరెట్ సాంగ్ ఇది, చాలా ఇష్టమైన కీర్తన. అనేక రకరకాల బోధనలు వచ్చినాయి ఈ కీర్తన మీద. కొన్ని గ్రంథాలు గ్రంథాలు రాసేసారు. అంత ఒక వర్డ్ తీసుకుంటే ఒక గ్రంథం రాసేయచ్చు, అంత గొప్పగా రాశారు ఈ కీర్తనని. ఈ కీర్తన రాసింది దావీదు, పైన రాసింది కదా దావీదు కీర్తనని. ఈ కీర్తన ఆయన యవన ప్రాయంలో 17 ఏళ్ల వయసులో గొర్రెల్ని మేపుకుంటూ పచ్చిక బయల్లో హాయిగా పడుకొని రాయలేదు. ఆయన జీవితంలో దశలన్నింటినీ చూసి, ఎత్తులు లోయలు పల్లాలు అంటే పరుగులు, తరుమబడుతున్నప్పుడు, పరిగెత్తినప్పుడు, సింహాసనంలో కూర్చున్నప్పుడు అన్ని దశల్ని చూసిన తర్వాత వృద్ధాప్యంలో దేవుణ్ణి స్తుతిస్తూ అన్నిటిలో నువ్వు ఇలా కాపాడేవు కదా అని చెప్పి రాసిన కీర్తన. మీకు లాస్ట్ వీక్ 22వ కీర్తన గురించి చెప్పాను కదా. 22వ కీర్తన ఏంటని చెప్పాను చెప్పండి? ఏ కాపరి? 22, 23, 24 కాపరి కీర్తనలు అంటారు. 22వ కీర్తన ఏ కీర్తన అంటారు? ఏ కాపరి? 22వ కీర్తనలో చెప్పబడింది మంచి కాపరి, గొర్రెల మంచి కాపరి. ఇది యోహాను 10వ అధ్యాయంలో చెప్పబడింది. గొర్రెల యొక్క మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రాణం పెడతాడు, 22వ కీర్తన. ఈ రెండు వరుసగా పెట్టారు కావాలని. 23వ కీర్తనేమో గొర్రెల గొప్ప కాపరి, ఆయన బ్రతికుండి జీవించుచు తన గొర్రెల్ని అన్ని విషయాల్లో కాపాడుకుంటాడు. 24వ కీర్తనేమో గొర్రెల ప్రధాన కాపరి, ఆయన రాబో దినాల్లో భవిష్యత్తులో ప్రత్యక్షమయ్యి తనకు విశ్వాసంగా నమ్మకంగా ఉన్న గొర్రెలకి ప్రతిఫలం ఇస్తాడు, కిరీటాలు ఇస్తాడు, చెప్పాను కదా. అయితే 23వ కీర్తనలో ఆయన కాపరిగా, ఆయన కాపరత్వాన్ని, ఆయన ఇచ్చే సమృద్ధిని అనుభవించాలంటే 22వ కీర్తనలో ప్రాణం పెట్టిన ఆ మంచి కాపరిని అంగీకరించాలి. అది కండిషన్. యేసే శిలువ వద్దకు వచ్చి ఆ ప్రాణం పెట్టిన కాపరిని అంగీకరించకపోతే 23వ కీర్తనలో చెప్పబడిన ఈ కాపుదల, ఈ భద్రత, ఈ క్షేమము ఇవన్నీ ఎవరికి దొరకవు. అంటే యేసయ్య బిడ్డగా మారాలి. మారిన వాళ్ళకే, యేసుక్రీస్తుని అంగీకరించిన వాళ్ళకే ఇది కలుగుతుంది. అయితే ఈ కీర్తనలో గొర్రెల్ని యెషయా చెప్పాడు, దేవుణ్ణి కాపరిగా యెషయా చెప్పాడు, యిర్మీయా చెప్పాడు, యెహెజ్కేలు చెప్పాడు. ప్రవక్తలంతా దేవుణ్ణి బైబిల్లో కాపరిగా చూపెడుతున్నారు. ఒక కాపరి, గొర్రెల కాపరి గొర్రెల్ని ఎలా కాపాడుతాడో పసి బిడ్డని కాపాడినట్టుగా కాపాడుతాడంట. గొర్రెలకి నడిపిస్తాడు, కాపాడుతాడు, అన్ని జబ్బు చేస్తే మందులేస్తాడు, ఆహారం తినిపిస్తాడు, అన్నీ ఎట్లా కేర్ఫుల్గా కాపాడుకుంటాడో అలాగా దేవుడు కూడా మనకు కాపరిగా ఉండి కాపాడుతాడని కీర్తన చెప్తుంది. ఏమేం చేస్తాడు చూడండి. యెహోవా నా కాపరి, లేమి కలగదు. అయితే ఇందులో రెండో వచనంలో పరుండ చేస్తాడు ఆయన మనల్ని. పరుండ చేసంటే రెస్ట్ ఇస్తాడు, తర్వాత నడిపిస్తాడు, సేద తీరుస్తాడు, ఆదరిస్తాడు, తర్వాత సిద్ధపరుస్తాడు, మనల్ని పరలోకానికి సిద్ధపరుస్తాడు, మన కష్టాల్లో ఆదరిస్తాడు, మనల్ని కష్టమైన ఈ జీవితంలో నడిపిస్తాడు. ఆయన మన బ్రతుకు దినములన్నిటి ఆయన కృపాక్షేమలే మన వెంట వచ్చేట్టుగా చూస్తాడు. ఈ గొర్రెల 23వ కీర్తనలో గొర్రెల గొప్ప కాపరిగా చెప్పబడింది. ఈ గొప్ప కాపరి మనల్ని ఎక్కడెక్కడికి నడిపిస్తాడంటే పచ్చిక గల చోట్లకు నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు, గాఢాంధపు లోయల్లో కూడా నడిపిస్తాడు. పచ్చిక గల చోట్లు, శాంతికరమైన జలములు అంటే అంత బాగున్నప్పుడు జీవితంలో అంత కంఫర్టబుల్గా ఉన్న లైఫ్. కానీ మళ్ళా గాఢాంధకారపు లోయలో, కష్టంలో, లోయల్లో గుండా కూడా నడిపించే దేవుడు. ఆయన మనల్ని భయం లేకుండా కాపాడుతాడు, ఆయన తోడై ఉంటాడు, మన గిన్నె నిండి పొర్లేటట్లుగా సమృద్ధినిస్తాడు, కృపాక్షేమాలు అనుగ్రహిస్తాడు. అయితే ఇప్పుడు మనము ఇంకొక కొత్త యాంగిల్లో ఈ కీర్తన నేర్చుకుందాం. ఎందుకంటే కాపరి యాంగిల్లో చాలామంది చాలా రకాలుగా బోధించారు, గొప్ప గొప్పగా బోధనలు మనం విన్నాము. అయితే మనం ఒక కొత్త యాంగిల్లో దీన్ని నేర్చుకుందాం. ఎట్లా అంటే, ఇశ్రాయేలీయులు యెహోవా దేవుడికి హీబ్రూ భాషలో యెహోవా దేవుడికి ప్రతి సందర్భంలో ఒక పేరు పెడతారు. యెహోవా దేవుడికి అట్లా పెట్టిన పేర్లు ఒక 16 ఉన్నాయి హీబ్రూ భాషలో. ఇప్పుడు మనం పాడాం, ఇందాక రాజా నీ భవనంలో పాడిన పాటలో కూడా వచ్చింది, ప్రేమించేదని అధికంగా పాటలో కూడా వచ్చింది, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో ఆ పాప రాజా నీ భవనంలో పాడింది. యెహోవా రోహి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, ఇవన్నీ హీబ్రూ భాషలోని వాళ్ళు ఇశ్రాయేలీలు ఆయా సందర్భంలో పెట్టిన పేర్లు. అయితే మొత్తం 16 పేర్లు పెట్టారు ఇశ్రాయేలీలు. ఆ 16 చదవాలంటే సమయం సరిపోదు కాబట్టి ఇప్పుడు చెప్పుకుందాం. ఇందులో ఈ ఒక్క 23వ కీర్తనలో ఆ 16 పేర్లలో 8 పేర్లు ఉన్నాయి. 8 పేర్లు ఉన్నాయి. ఆ 8 పేర్ల గురించి మనము ధ్యానించుకుందాము. మొట్టమొదటి సెంటెన్స్లోనే 2 పేర్లు ఉన్నాయి. యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా నా కాపరి అని అంటే ఆ కాపరి అనేది ఏంటంటే యెహోవా రోహి, హీబ్రూ భాషలో యెహోవా రోహి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని చెప్తున్నాడు. బైబిల్ మొత్తంలో దేవుణ్ణి మనకి కాపరిగా చెప్పారు. అయితే మన జీవితంలో ఆయన కాపరిగా ఉండి మనం నడిపించడమే కాక పరలోకం వెళ్ళిన తర్వాత కూడా ఆయన మనకి కాపరిగా ఉంటాడంట. అది ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనంలో చెప్పబడింది. చదవండి. ఈ జీవితం మట్టుకే కాదు ఆయన మనకు కాపరిగా ఉండేది. ఈ జీవితంలో మనకు వచ్చే ప్రతి కష్ట నష్ట పరిస్థితుల్లో, ప్రతి పరిస్థితుల్లో ఆయన తోడుగా ఉండి కాపరిగా ఉండి సమృద్ధిని ఇయటమే కాక పరలోకంలో కూడా ఆయన కాపరిగా ఉంటాడు.
ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి,
ఏలైనగా గొర్రెపిల్ల వారికి కాపరి అయి
జీవజలముల బుగ్గల యొద్దకు
జీవజలముల బుగ్గల యొద్దకు
వారిని నడిపించును.
ఈ కాపరి మనల్ని ఈ జీవిత కాలం మటుకే కాదు, ఈ కాపరి మనకి ఆహారం పెడతాడు, నడిపిస్తాడు, సేద తీరుస్తాడు, ఆదరిస్తాడు, దుఃఖపడినప్పుడు ఆదరిస్తాడు, మనల్ని అభిషేకిస్తాడు. ఇప్పుడే కాదు కానీ పరలోకంలో కూడా జీవజలముల బుగ్గ యొద్దకు నడిపించే కాపరిగా ఉన్నాడు. ఈ యెహోవా రోహి మొట్టమొదటిది, హీబ్రూ భాషలోని మొదటి పేరు. తర్వాత లేమి కలుగదు, నాకు లేమి కలుగదు అనే మాటలో యెహోవా ఈరే. యెహోవా ఈరే అనే మాట ఎక్కడ విన్నారు చెప్పండి, మీకు తెలుసా? ఎక్కడ విన్నారు యెహోవా ఈరే? ఎవరు పెట్టారు ఆ పేరు? ఆది కాండంలో 22:14లో యెహోవా చూచుకొనునని చెప్పి ఇస్సాకును బలిచ్చే ఆ సమయంలో గొర్రెపిల్లేది అని ఇస్సాకు అడిగినప్పుడు యెహోవా చూచుకొనును అని చెప్పి చెప్పాడు. అంటే మన పరిస్థితులు, మనకి ఎటువంటి పరిస్థితులు, కష్ట పరిస్థితులు వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా కానీ దేవుడే మన వెనకున్నాడు. మనకి లేమిగా ఉందనుకోండి, ఆయన చూచుకునే దేవుడు మనకుంటే మనకేమన్నా లేమి కలుగుతుందా? సమస్తాన్ని ఆయన. ఇప్పుడు గొర్రెలు ఎలా ఉంటాయంటే, గొర్రెల కాపరి తన పక్కన ఉంటే ముందు గొర్రెల కాపరి గొర్రెల్ని ముందుగాని వెనక్గాని నడిపిస్తాడు. ఆయా కష్ట సమయాల్లో పక్కకొచ్చి నడిపిస్తాడంట. గాఢాంధకారపు లోయల్లోనేమో పక్కకొచ్చి నడిపిస్తాడంట. గొర్రెలు ఏమన్నా చింతిస్తాయా, ఆలోచిస్తాయా, నాకెట్లా ఇది, నేనేం చేయాలి, ఎటు నడవాలి, ఏం తినాలి, ఎక్కడ పడుకోవాలి, ఎట్లా రెస్ట్ తీసుకోవాలి? గొర్రె ఎప్పుడూ ఆలోచించదు. కళ్ళు మూసుకొని తన కాపరి వెంట నడుస్తుంది. కాపరి ఎటు నడిపిస్తే అటు విశ్వాసంతో నడుస్తుంది. మనల్ని సోషల్ మీడియాలో కూడా క్రైస్తవులు గొర్రెలు గొర్రెలని హేళన చేస్తారు, కానీ మనం గొర్రెలమే. మన ప్రధాన కాపరి, మన కోసం ప్రాణం పెట్టిన మంచి కాపరి యేసయ్య, మన గొర్రెల గొప్ప కాపరి, గొప్పగా నడిపించే యేసయ్య, ప్రధాన కాపరిగా ప్రత్యక్షమయ్యి మనకు ప్రతిఫలం ఇవ్వబోయే యేసయ్యని మనం కళ్ళు మూసుకొని ఏమీ ఆలోచించకుండా, ఏమీ చింతించకుండా ప్రతి పరిస్థితుల్లో ఆయన్ని విశ్వసించి ఆయన వెంబడించితే, ఆయనకి విధేయత చూపితే ఆయన అన్ని రకాలుగా ఈ దీనిలో చెప్పబడిన ప్రతి సమృద్ధిని, కృపాక్షేమాల్ని అనుగ్రహిస్తాడు. నాకు లేమి కలగదంటే ఆయన యెహోవా ఈరేగా అన్నిటినీ చూచుకొని ఆయన దేవుడు ఉన్నప్పుడు మనకి లేమి కలగదు. తర్వాత శాంతికరమైన జలముల యొద్దకి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. యెహోవా శాంతికరమైన జలములంటే Jehovah Shalom, God our peace. దేవుడే మనకి శాంతిగా ఉన్నాడు. ఈ పేరు ఎవరు పెట్టారు చెప్పండి? తెలుసా ఎవరికన్నా? దేవుడే మనకి యెహోవా షాలోమ్ అనే పేరు ఎవరు పెట్టారు బైబిల్లో? గిద్యోను పెట్టాడు. న్యాయాధిపతులు 6వ అధ్యాయం 23, 24 చదువు. చాలా వాళ్ళు అప్పుడు
అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవు అని అతనితో సెలవిచ్చెను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠం కట్టి
యెహోవా నామమున బలిపీఠమును కట్టి
దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను.
యెహోవా సమాధానం, ఇంగ్లీష్ బైబిల్లో యెహోవా షాలోమ్ అని ఉంటుంది అక్కడ.